Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీ అండ్ హెల్తీ నువ్వుల లడ్డూల్ని మరి కొంచెం ఎక్కువ రుచితో తయారు చేసుకుందాం. ఒక్క చుక్క కూడా నెయ్యిని వాడకుండా. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా నువ్వుల్ని శుభ్రం చేసుకొని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇక్కడ నేను 2 కప్పుల వరకు నువ్వుల్ని తీసుకున్నాను. నువ్వుల్ని ముందుగానే శుభ్రం చేసుకోండి. అంటే ఇందులో రాళ్ళు కానీ ఏమైనా డస్ట్ కానీ ఉంటే తుడుచుకోండి, లేదా చెరిగి కానీ తీసుకోండి. ప్యాన్లో 2 కప్పుల వరకు నువ్వుల్ని వేసుకున్నాను. వీటిని దోరగా చక్కగా వేయించండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 సార్లు ఆన్ ఆఫ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులో 1 కప్పు బెల్లం తురుమును వేసుకోండి. 2 కప్పుల నువ్వులకి కరెక్ట్గా 1 కప్పు మాత్రమే బెల్లం తురుమును వేసుకోండి. ఇలా వేసుకొని 2 సార్లు ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఒకసారి మొత్తానికి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన ముద్దలు ముద్దలుగా బెల్లం ముద్దలు ఏమైనా ఉన్నట్లయితే చక్కగా మనం స్మాష్ చేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. తర్వాత ఒక మెయిన్ ఇంగ్రీడియంట్, ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల తేనెను వేసుకోండి. తేనె వేసుకోవడం వలన ఈ లడ్డు మరింత రుచిగా ఉంటుంది. పూర్తిగా బెల్లాన్నే కాకుండా ఈసారి కొద్దిగా తేనె కూడా వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇలా బెల్లంతో పాటు ఇక్కడ 2-3 టేబుల్ స్పూన్ల తేనెను కూడా వాడుతున్నాను. ఈ తేనె వేసుకొని మరొకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడు బెల్లాన్నే కాకుండా ఈసారి ఇలా తేనె వేసుకొని కూడా కొంచెం బెల్లంతో పాటు తేనె కూడా వేసుకొని ట్రై చేయండి. లడ్డు రుచితో పాటు హెల్దీ కూడా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా చక్కగా లడ్డూల్ని చుట్టండి. ఈ విధంగానే అన్ని లడ్డూల్ని తయారు చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా నేను అన్ని లడ్డూల్ని కూడా చక్కగా తొందరగానే చుట్టేశాను. ఈ లడ్డు రోజుకొకటి తిన్నారంటే మోకాల నొప్పులు తగ్గడంతో పాటు ఆడవాళ్ళలో వచ్చే నెలసరి కడుపు నొప్పి, నడుము నొప్పిని కూడా తగ్గిస్తుంది. పిల్లలకి కూడా చాలా మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.